కేంద్ర బడ్జెట్ ఎలా ఉండబోతోంది? ఉద్యోగులకు IT మినహాయింపులుంటాయా? సంస్కరణలు కొనసాగుతాయా? లేక మిత్రపక్షాల ఒత్తిళ్లకు మోదీ తలొగ్గుతారా? మరికొద్దిసేపట్లో తేల్చబోతున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్.
కేంద్ర బడ్జెట్ సంస్కరణలకు పెద్దపీట వేస్తుందా లేక సంక్షేమానికి జై కొడుతుందా? ఈ విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. బీజేపీ అంటేనే సంస్కరణలకు మారుపేరన్న వాదన ఉంది. ప్రధాని మోదీ పదేళ్ల హయాంలో ఎన్నో సంస్కరణలను అమల్లోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా జీఎస్టీ లాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. వన్ నేషన్ వన్ ట్యాక్స్ అన్న సిద్ధాంతాన్ని అమలు చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో కూడా చాలా ముందుకెళ్లారు. కానీ ఇప్పుడు అదే దూకుడు కొనసాగిస్తారా? చూడాలి. బీజేపీ పదేళ్ల తర్వాత తొలిసారిగా మిత్రపక్షాలపై ఆధారపడింది. మిత్రపక్షాల ఎజెండాకు అనుగుణంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందా? ఈ ప్రశ్నకి బడ్జెట్లోనే సమాధానం లభించే అవకాశం ఉంది. విశాఖ ఉక్కు లాంటి సంస్థల నుంచి పెట్టుబడుల ఉపసంహరణ ఇప్పుడు అంత ఈజీ కాదు. కేంద్ర బడ్జెట్ ఆదాయ మార్గాలు పెంచే చట్టాలకు అనుకూలంగా ఉంటుందా? దీనికి కూడా బడ్జెట్లోనే సమాధానం దొరుకుతుంది. దేశంలో నిరుద్యోగం కూడా బాగా పెరిగిపోయింది. కేంద్రం ఉపాధి కల్పనపై బడ్జెట్లో ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ఈసారి బడ్జెట్లో నిరుద్యోగ సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇదే విషయంపై విపక్షాలు కేంద్రాన్ని పదే పదే టార్గెట్ చేస్తున్నాయి. బీజేపీకి లోక్సభ సీట్లు తగ్గడానికి నిరుద్యోగం కూడా ప్రధాన కారణమన్న వాదనలొచ్చాయి. పన్ను మినహాయింపులపై ఇప్పటివరకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ట్యాక్స్ పేయర్లు తమకు ఏది లాభమో తెలుసుకొని కొత్త పాత పన్ను విధానాల్ని ఎంచుకోవాలంటూ సూచించారు. బడ్జెట్లో కస్టమ్స్ సుంకాల్ని హేతుబద్ధం చేయాలని ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోరింది. ఉక్కు, solar battery, aluminium, lithium cells తయారీ ఈ నిర్ణయం ఊతమిస్తుందని అంచనా. విదేశాల నుంచి దేశంలోకి దిగుమతి అవుతోన్న ఆయా ముడిసరుకులపై భారీ సుంకాలు పెనుభారంగా మారాయని ఇండస్ట్రీ వాదన. తయారీ రంగంలో కొత్త కంపెనీల కోసం గతంలో ప్రకటించిన లాభదాయక పన్ను విధానాన్ని పొడిగించాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఇక ఎలక్ట్రిక్ వాహనాలకు రోజురోజుకి డిమాండ్ పెరుగుతోంది. ఈవీ పరిశ్రమలకు రాయితీలు పెంచాలన్న డిమాండ్ ఇండస్ట్రీ వర్గాల నుంచి వినిపిస్తోంది.